హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కాకరకాయ అయితే తీసుకున్నాను నేను, పావు కేజీ కాకరకాయలు. ఇవైతే ఫ్రై అయితే పెట్టబోతున్నాను. ఫ్రైకి రెండు ఆనియన్స్ ఇవైతే కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే కాకరకాయలు ఇలా లేస్లా కట్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే లేతగా ఉన్నాయి కదా, ఇవి గింజలు అయితే తీయాల్సిన అవసరం లేదు, ఇలాగే కోసి పెట్టేసుకుందాం. ఆనియన్స్ ఇంకా కాకరకాయ కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపుకి అయితే రెడీ చేసుకుందాం. పోపుకు కావాల్సినవి మినపప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయి, ఇంకా రెండు ఎనిమిది మిరకాయలు, కరివేపాకు, జీలకర్ర. ముందుగా స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇంకా పోపు వేసుకుందాం. పోపు వేగేదాకా అలా కలుపుకుందాం. పోపు అయితే వేడెక్కింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. టూ మినిట్స్ వేపుకున్నాక ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే కాకరకాయ ముక్కలు చేదుగా ఉంటాయి కదా, ఇప్పుడు వేసుకోవడం వల్ల చేదు ఉండవండి, కాకరకాయ కూర బాగుంటుంది, చేదంటూ అస్సలు ఉండదు. వేసుకొని బాగా కలుపుకుందాం. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకుందాం.
అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు పసుపు కొంచెం ఒక అర టీ స్పూన్, కారం ఒక స్పూను, ధనియాలు జీలకర్ర పొడి చేసి అయితే పెట్టుకున్నాను, అదైతే వేసుకుందాం ఒక అర స్పూన్. అవి కలిసేలాగా బాగా కలుపుకొని స్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెడదామండి. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందామండి. రెడీ అయిపోయిందండి కాకరకాయ ఫ్రై అయితే. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.